కూటమి పార్టీ గెలిచినదే ఈ రాష్ట్ర ప్రజలను ఉద్ధరించడానికి కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను రాసి రంపాన పెట్టడానికి. ఇది ఎవరు నమ్మినా ఎవరు నమ్మకపోయినా ఇది సత్యము, సత్యము, సత్యము. చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఈ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమాన్ని కానీ అభివృద్ధి కానీ అందించేదానికోసం వాళ్ళు గెలవడానికి ప్రయత్నం చేయలేరు. వాళ్ళ పదవిని, వారి దాహాన్ని తీర్చుకునే దానికోసం, పెత్తనం చేసేదానికోసం ముఖ్యంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను, నాయకులను, జగన్మోహన్ రెడ్డి గారిని, మమ్మల్ని అందరినీ కూడా జైలుకు పంపాలా, కొట్టాలా, చంపాలా, ఆస్తులు నష్టం చేయాలా, అవమానం చేయాలా, మానసిక క్షోభకు గురి చేయాలా. ఇందులో నుంచి వాళ్ళు రాక్షసమైన ఆనందాన్ని పొందాలి. అందులో భాగమే ఎక్కడ చూసినా కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యాలయాలను కూల్చివేత కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తల ఇళ్ల మీద దాడులు చేయడం కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను మోకాళ్ళ మీద కూర్చోపెట్టి తెలుగుదేశం పార్టీ జెండాకు నమస్కరించమంటే పాకిస్తాన్ జెండాకు నమస్కరిస్తే భారతీయుల హృదయం ఎట్లుంటుందో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల హృదయం కూడా అట్టే ఉంటుంది. ఆత్మహత్యా సదృశ్యంతో సమానమైనటువంటి చర్యలకు తెలుగుదేశం పార్టీ పూనుకుంటుంది. ఇది ఎంత మాత్రము మంచిది కాదు, మంచిది కాదు, మంచిది కాదు. తెలుసుకోకపోతే మూల్యం చెల్లించాల్సి వస్తుంది ప్రజాస్వామ్య పద్ధతుల్లో. ఇది మనస్ఫూర్తిగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కూటమికి మనస్ఫూర్తిగా తెలియజేస్తాను. ప్రొద్దుటూరు నియోజకవర్గానికి సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నాయకునిగా మనసు మార్చుకోకపోతే, మీ మార్గంగా మార్చుకోకపోతే కనుక భవిష్యత్ కాలంలో మరిన్ని కష్టాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు కూడా చూడాల్సి వస్తుంది. ఓటమి పైన సమీక్ష జరపడానికి కాదు, మా నాయకుడిని చూడడానికి, మా నాయకుడిని చూస్తేనే మాకు 1000 ఏనుగుల బలం. వేరే నాయకులు అయితే ఓదార్చాల్సిన పరిస్థితి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అయితే ఓదార్చాల్సిన పరిస్థితి. జగన్మోహన్ రెడ్డిని చూస్తేనే మాకు 1000 ఏనుగుల బలం వస్తుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అందులో రాచమల్లు శివప్రసాద్ రెడ్డి కూడా అదే. సంతోషంగా మా నాయకుని చూడడానికి, మా నాయకునికి మేము చెప్పడానికి వచ్చినాం. బ్రతికినా సచ్చినా నీ వెంటే మేము, భయపడాల్సిన అవసరం లేదు. 29 మళ్ళా మనదే, మళ్ళీ ముఖ్యమంత్రి నీవే అని చెప్పడానికి మేము వస్తాం. ఓకే.